బాగా
మేము కష్టం, మా కష్టమే మేము తింటా ఉన్నాం. కానీ మేము చేసే పనికి వచ్చి ఆది వచ్చి ఎంత కష్టపడి వాడు కొడుకున్నాడు చూడు. అబ్బా, మనిషి మన ఆడే మనిషి ఎట్ట తెలుసా? ఫోన్ చేసి ఇది అంటాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, ఏమేమో అడుగుతాడు. మీరు వస్తారా లేదని కూడా అడుగుతాడు. అట్లా ఆడవాళ్ళు పట్టుకొని మా దగ్గర వచ్చి చెప్పి ఏడ్చినారు. మేము బయట చెప్పుకోకుండా ఉండాము. అంత బాధ ఉండదు మాకు, కడుపులో అంత బాధ ఉండదు. మాకు అవసరం లేదు, ఏ ఆది కూడా అవసరం లేదు. ఏ క్యాండిడేట్ వస్తే మాకు మంచిది, కొత్త క్యాండిడేట్ వస్తే మంచిదే మాకు.
ఈ 279 పంచాయతీల్లో రేషన్ డీలర్లు కానీ, ఉపాధి హామీ కింద పనిచేసిన వారు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, సంఘమిత్రాలు కానీ, ఆశా వర్కర్లు కానీ, ఇలాంటి ఎందరో బాధితులు గురై ఉన్నారు మన సత్యవేడు నియోజకవర్గంలో. అది ఎవరి వల్ల అంటే మన ఆదిమూలం వల్ల. ఈరోజు అదే వ్యక్తి.
రౌడీ షీట్లు అన్ని ఓపెన్ చేసిన ఆదిమూలానికి ఇవ్వడం న్యాయం కాదు. ఈ ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఓటరు ముందు రావడం లేదు. ప్రతి ఒక్కరి మాట కూడా ఏంటంటే కొత్త వాళ్ళు కావాలి, ఉండే వాళ్ళు పాత వాళ్ళే పర్వాలేదు అనే లెక్కలో ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. దీన్ని దయ ఉంచి లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ అభ్యర్థిని మారిస్తే మేము అఖండ మేరతో గెలిపించుకుంటాము, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాము. దయ ఉంచి మా విన్నపాన్ని మీరు ఆశీర్వదించారు.